మన అందరి కోసం మన తెలుగు న్యూస్.
మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా నమస్కారం. గత శనివారం పేపర్లలో, టీవీల్లో దొమ్మలపాటికి చుక్కెదురు అని ఒకరు, కబ్జా నిజమే అని చెప్పి ఒక పేపర్లో ఇలా వార్తలు రావడం చూసి, సరే లోకాయుక్తలో ఎవరో పిటిషన్ వేసినారు, చాలా లోకాయుక్త నన్ను అభిశంసించింది అని చెప్పి వార్తలు రావడం జరిగింది. సరే, జడ్జిమెంట్ రాంది, మనం చూడండి, దాని మీద కామెంట్ చేయకూడదు అని చెప్పి ఒకరోజు ఆగి ఆ జడ్జిమెంట్ కాపీ తీసుకొని ఈరోజు మీడియా మిత్రులందరికీ కూడా జడ్జిమెంట్ కాపీ ఇవ్వడం జరిగింది. ఈ జడ్జిమెంట్ కాపీలో ఎక్కడ కానీ రమేష్ని కామెంట్ చేసింది కానీ ఏదైనా ఉంటే ఇది హైకోర్టు, ఇది లోకాయుక్త జడ్జిమెంట్ అని చెప్పి కొందరు వ్యక్తులు స్వార్థపూరితంగా నా రాజకీయ ఇమేజ్ని దెబ్బతీయాలని, ప్రజల్లో నాకున్నటువంటి అభిమానము, పాపులారిటీని దెబ్బతీయాలని దొంగ కుహనా వ్యక్తులతో కొన్ని ఆర్డర్లు లేని ఆర్డర్ పుట్టించి మీడియాకి ఇవ్వడం జరిగింది. ఈరోజు లోకాయుక్త ఇచ్చినటువంటి ఈ ఆర్డర్ను మీడియా మిత్రులందరికీ మీకు ఇచ్చినాను. దీంట్లో ఎక్కడన్నా కానీ దొమ్మలపాటి రమేష్ మీద ఎక్కడన్నా అభిశంసన ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. ముఖ్యంగా ఈ కేసు గురించి గతంలో చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక రాజకీయ, ఇది ఒక మిలిటరీ, ఎక్స్ మిలిటరీ అతని పట్టా. ఇది రాష్ట్రంలోనూ దేశంలో ఎంతోమందికి మిలిటరీ వ్యక్తులకు మిలిటరీలో ఉన్నప్పుడు, మిలిటరీలో రిటైర్డ్ అయినప్పుడు చాలామందికి భూములు ఇచ్చినారు. ఆ భూములు రాజకీయంగా ఉన్న వాళ్ళు, బయట వాళ్ళు కూడా ఒక ఎక్స్ మిలిటరీ దగ్గర ఆ రోజు నాకు అవకాశం వస్తే నేను ఆ రోజు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారిని ఈ భూమి గురించి వివరణ అడగడం జరిగింది. ఆయన ఇది పలానా వ్యక్తికి మిలిటరీ పట్టా అని చెప్పి సమాచార హక్కు చట్టం కింద అడిగినప్పుడు నాకు సమాధానం ఇస్తే ఆ రోజు నేను ఆ వ్యక్తితో ఇది నేను తీసుకుంటాను అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోతే సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఆ రోజు రిజిస్ట్రేషన్ చేయడానికి నిరాకరించినారు. నిరాకరించిన వెంటనే నేను హైకోర్టులో ఒక రిట్ వేసి ఇట్లా నేను కొనాలనుకుంటున్నాను, సబ్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేయడం లేదు అని చెప్పి ఆ రోజు హైకోర్టుకు రిట్ పిటిషన్ ద్వారా తెలపగా హైకోర్టు దాదాపు పది నెలలు క్షుణ్ణంగా విచారించి ఆనాటి తహసీల్దారులు, ఆనాటి వ్యక్తులు అందరి దగ్గర కూడా రికార్డ్స్ హైకోర్టుకు తెప్పించుకొని ఆ రోజు హైకోర్టు నాకు క్లియర్గా ఈ భూమిని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పి మీరు రిజిస్ట్రేషన్ చేయవలసిందిగా ఆనాటి సబ్ రిజిస్ట్రార్ను ఆదేశించినారు. ఆ హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఆ రోజు నేను ఈ భూమిని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. తగినంత గవర్నమెంట్కి సంబంధించి స్టాంపు డ్యూటీలు అన్నీ కలిసి చెల్లించడం జరిగింది. ఆ తర్వాత ఎన్నో రాజకీయంగా నా మీద దుమారాలు లేపాలని చెప్పి దీని మీద ఎన్నో స్కాండల్స్ చేసినారు, ఎన్నో ఇది చేసినారు. ఒక వ్యక్తి, ఏ వ్యక్తి అయితే నన్ను ఈరోజు హైకోర్టు లోకాయుక్తకు పోయినా నేను చెప్తున్నారో, గతంలో కూడా చాలాసార్లు నన్ను డబ్బు డిమాండ్ చేయడం జరిగింది. నేను ఆ రోజు కూడా ఆ వ్యక్తికి స్పష్టంగా చెప్పిన, అయ్యా నేను కోర్టులోనే న్యాయ పోరాటం చేసి ఈ భూమిని నేను నా భూమిని నేను దక్కించుకుంటాను, నేను ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన పని లేదు, బ్రైబ్ ఇవ్వాల్సిన పని లేదు అని చెప్పి ఆ రోజు స్పష్టంగా ఆ వ్యక్తికి కూడా చెప్పిన. ఆ రోజు అతను హైకోర్టులో ఈ కేసు ఉండంగా లోకాయుక్తకు పోవడం అనేది చాలా తప్పుడు విషయం. అందులో నాకు ఈ లోకాయుక్త నుంచి నోటీసులు రాకుండా, అధికారులకు నోటీసులు రాకుండా ఇవన్నీ కూడా అతను జాగ్రత్తలు తీసుకొని ఒక ఫేక్ ఆర్డర్, ఒక ఆర్డర్ని సంపాదించినాడు లోకాయుక్తలో. ఈ ఆర్డర్లో ఏముంది ఒకసారి మీరు మీడియా మిత్రులందరూ కూడా చదవండి. ఎక్కడన్నా కానీ దొమ్మలపాటి రమేష్ని అభిశంసిస్తూ చేసినాడు. ఆ వ్యక్తులు మోసపూరితంగా కొంతమంది అధికారుల పేర్లు చేర్చినాడు. ఆ అధికారులు కూడా ఈ పట్టా అనేది పంతొమ్మిది వందల ఎనభై ఐదు పట్టా, ఎనభై నాలుగు ఎనభై ఐదు పట్టా ఇదే. రెండు వేల ఇరవై ఒకటిలో ఏ విధంగా అధికారులు దాన్ని ట్యాంపర్ చేయగలుగుతారు? పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పట్టా అయితే రెండు వేల ఇరవై ఒకటిలో అధికారుల మీద తప్పుడు ఆరోపణలు తప్పుడు చేసి అధికారులను కూడా బ్లాక్మెయిల్ చేసి చేయడం జరిగింది. అయ్యా దీంట్లోనే సైనికులకు టూసీ పట్టా ఇచ్చినారు పండ్ల వృక్షాలు అని చెప్పి. రాష్ట్ర చరిత్రలో ఒక్క చింత చెట్లకు మాత్రమే పట్టా ఇచ్చే హక్కు రెవెన్యూ వాళ్ళు కలిగినారు. ఆ చింత చెట్లకు కూడా ఎవరికి వచ్చినంటే ఎవరైతే రైతు కూలీలు, రైతు కూలీలుగా ఉండే వాళ్ళకు మాత్రమే చింత చెట్లు ఆ ఫలసాయం రా తీసుకునే హక్కు మాత్రమే ఉంది. ఎవరైతే రిటైర్డ్ అయిన వ్యక్తులు, పెన్షన్ పొందే వ్యక్తులకు ఎటువంటి పరిస్థితిలో పట్టా ఇచ్చే అధికారం లేదు. వీళ్ళకు ఏ విధంగా టూసీ పట్టాలు ఇచ్చినారో ఒక్కసారి ఆనాటి ఎవరైతే ఉన్నారో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఆ వ్యక్తి ఆనాటి తహసీల్దార్ నాగార్జున రెడ్డి దగ్గర బంధువు, అతనితో కొల్లుడై వీళ్ళకు టూసీ పట్టాలు ఇచ్చినాడు తప్ప వీళ్ళకు టూసీ పట్టాలు ఇచ్చే అధికారం రెవెన్యూకు కానీ ఎవరికి కూడా సైనికులకు ఇచ్చే అర్హతే లేదు. ఎందుకంటే టూసీ పట్టాలు అనేటివి ఒక్క చింత చెట్లకు మాత్రమే ఇవ్వచ్చు, అవి కూడా రైతు కూలీలకు మాత్రమే, ఒక కిలోమీటర్లో నివసించే రైతు కూలీలకు మాత్రమే ఇవ్వచ్చు అనేది ఉంది తప్ప సైనికులకు ఎక్కడ టూసీ పట్టాలు. ఇతను బోగస్ పట్టాలు కలిగి ఇతను బ్లాక్మెయిల్ చేస్తూ ఈ నా మీద నిందారోపణలు కొంతమంది వ్యక్తుల ప్రోద్బలంతో రాజకీయంగా నా ఇమేజ్ను ఉన్నతిని అతను జీర్ణించుకోలేక అతను అడిగినప్పుడు డబ్బులు ఇవ్వలేదని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఈ విధమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నాడు. ఇప్పటికి కూడా ఎప్పటికి కానీ ఎవరికి లొంగే ప్రసక్తి లేదు. హైకోర్టులో ఉంది కాబట్టి హైకోర్టు తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయో చూడమని చెప్పినారు. అంటే మ్యాటర్ ఆల్రెడీ హైకోర్టులో ఉండేదాన్ని నువ్వు లోకాయుక్తకు తీసుకుపోయి మాకెవరికి నోటీసులు రాకుండా అక్కడుండే అధికారులకు కూడా నోటీసులు ఇవ్వకుండా వాళ్ళ మీద కూడా ఈరోజు ఛార్జ్ తీసుకునే విధంగా నువ్వు మోసపూరితంగా వ్యవహరించినావు. ఈ విషయం మాకెవరైనా కానీ మా పేర్లు మా ఇవి చేర్చినప్పుడు మాకు నోటీసులు ఇచ్చి మా వాదన కూడా మా దగ్గర ఉండే ఏం రికార్డులు ఉన్నాయి అవన్నీ కూడా చూడాల్సిందిగా ఆ రోజు లేకుండా ఈ విధంగా ఆర్డర్ పొందడం ఒక అవివేకమైన చర్య. ఈరోజు.
ఇక్కడ చూడు.
పట్టించుకొని రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి పాల పల్లికి వాళ్ళ పల్లికి వాళ్ళ పల్లికి దళితుల పట్ల వివక్ష చూపుతున్న రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి. జై భీమ్.
మాది కోలవైల్ గ్రామము, మిట్టమరి వాండ్లపల్లి. మా ఊర్లో రోడ్డు సమస్య చాలా ఏళ్ళ నుంచి ఉంది. కాకపోతే అట్లా పోతే రెడ్డిస్ వాళ్ళు తిడతారు, మీరు ఇంట్లో వాళ్ళు తిడతారు, మీరు మాకు సపోర్ట్ చేయరు, మీ మగోళ్ళని మీరు ఎందుకు దండించుకోలేరు, మీరు మగోళ్ళని ఎందుకు పంపిస్తున్నారు రోడ్డు పరిష్కారాలకి అంటారు. ఏదేదో పాత గొడవలన్నీ ముందరికి వేస్తున్నారు సార్ వాళ్ళు. మాకంటూ రోడ్డు కానే కావాలా, లేకపోతే మేము ఇక్కడే ఉంటాము, ఇక్కడే ధర్నా చేస్తాము. మాకు ఈ కాలనీ వేరే చోటైనా ఇవ్వండి, లేకపోతే ఆ రోడ్డు అన్నా పరిష్కరించండి సార్. మాకు రోడ్డు అంటూ కానే కావాలి.
ఈ మదనపల్లి మండలం మిట్టామరిపల్లిలో ఉన్నటువంటి దళితులు ఇరవై ఐదు కుటుంబాలు ఉంటున్నారు. కోళ్ళవేలు పంచాయతీ అది అడ్జాయినింగ్ టు టౌన్. ఇంత దగ్గరున్న ఆ పంచాయతీలో ఇరవై ఐదు కుటుంబాలు మాలలు ఉంటే మూడు నాలుగు కుటుంబాలు రెడ్లు మాత్రమే ఉన్నారు. గతం నుంచి కూడా చాలా ఏళ్ళ నుంచి కూడా అక్కడ దారి ఉంది, ఆ దారిలో పోతా ఉన్నారు. అయితే ప్లాన్ లో ఉన్న దారిని వాళ్ళు దున్నేసి ఆ దారిలో పోతా ఉంటే ఆడవాళ్ళు పోతే బండ బూతులు తిట్టడం, నిద్రలేస్తే మీ మొగాలు చూడండి, మాలోళ్ళ మగాము, ఈ మాలోళ్ళ మగా అన్నారు, ఇంత ముందు రావాలా? ఈ మాట్లాడు మాట్లాడు మళ్ళీ నువ్వు మాట్లాడు, మళ్ళీ నువ్వు మాట్లాడు. కాబట్టి ఇటు అనేక దుర్భాషాడుతూ కులం పేరు తిడుతూ దాదాపు ఏడాది నుంచి ఇక్కడ మా వాళ్ళు అనేక సార్లు ఆ ఎంఆర్ఓలు మారినారు, ముగ్గురు అందరికి ఇచ్చారు, ఎవరు ఇంతవరకు పట్టించుకోవాలా? వాళ్ళు పోవడము, ఆ రెడ్డి తెలుగుదేశం లీడర్నో కాంగ్రెస్ లీడర్నో లేకపోతే వైసీపీలో పిలుచుకోవడము, ఎంఆర్ఓ సరి చెప్పడము ఇటు చేస్తున్నారు. ఒకటే మేము కోరుతున్నాం, ఇవాళ సర్వే చేస్తే సర్వేలో ఏదైతే రూట్ ఉందో ప్లాన్ లో ఆ రూట్ ఖచ్చితంగా మాకు సర్వే చేసి రోడ్డు వేసి ఇచ్చేయాల. ఇవాళ పంచాయతీలో నిధులు బోల్డన్ని ఉన్నాయి, పక్కదారి బట్టి ఆ నిధులతో రోడ్డు వేయాల. ప్లాన్ లో ఉన్న రోడ్లు మా వాళ్ళకి ఇవాళ చూడండి, చిన్నపిల్లలు ఎత్తుకొని వీళ్ళు బయట ఊర్లోకి రావాలంటే, బాగలేని రావాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఆ వాళ్ళ ఇళ్ళ ముందర పోనివ్వడం లేదు. కాబట్టి మేము ఒకటే కోరేది, ప్రభుత్వం వారు ఏం చేస్తారో మాకు తెలియదు, వెంటనే ఇరవై నాలుగు గంటల్లో పోయి సర్వే చేపించేసి రోడ్డును హ్యాండ్ ఓవర్ చేయాల. నిన్న కూడా సర్వేర్ పోతే వాళ్ళు పొలం ఇచ్చిన రెడ్లు, ఈ దారిని వస్తే మేము రానేమో, మిమ్మల్ని మేము కొడతాము తిడతామని చెప్పి బెదిరిస్తున్నారు. ఒకవేళ నిర్లక్ష్యం చేసి అడ్డుకుంటే వాళ్ళపైన ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టాల్సిన ఆవశ్యకత ఉందని నేను హెచ్చరిస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని. ఎంఆర్ఓ గారు ఇమీడియట్ గా చర్య తీసుకోవాలా, తన సిబ్బందిని పంపించేసి సచివాలయ సిబ్బందిని ఆ రోడ్డు సర్వే చేయించేసి ఇమీడియట్ గా ఇవ్వాలా. లేకపోతే ఇరవై ఐదు కుటుంబాలు కూడా ఇక్కడే కార్యాలయం ముందు మేము దాదాపు ఎన్ని రోజులు మా రోడ్డు చూపిస్తారో అన్ని రోజులు ఇక్కడే కూర్చొని ఇక్కడే వాళ్ళతో పాటు మాల మహానాడు కూడా వాళ్ళతో పాటు మేము ఇక్కడ ధర్నా చేస్తాం. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు మాపై దయపెట్టి వెంటనే రోడ్డు చూపించాలని మేము కోరుతున్నాం. జై భీమ్, జై మాల.
అడ్డా సీఐడా అయిపోయింది, అయి ఎత్తుకొని పోయారన్న, ఎత్తుకొని పోయారు.
చూడు, నీ ముందు నేను ఏం చేస్తాను?
రా రా రా. చేయి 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 చేయి.
నాకు డౌట్ నాకు డౌట్ వచ్చి నేను బండి అడ్రస్ వచ్చాను. నేను నాకు డౌట్ వచ్చి
राजा रामचंद्र की, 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 राजा रामचंद्र की।
राम राम साहब, श्रीमान फायर शुरू करने की अनुमति चाहता हूँ। डिटेल पोजीशन इख्तियार कर, डिटेल बाहर, ready.
Please like and subscribe మన తెలుగు న్యూస్.